ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఓకే.
అయితే ఆ తర్వాత మనము వచ్చిన తర్వాత అదొకటే కాదు, మనము పెద్ద మొత్తంలో మనం ఒక నాయకుని కోల్పోయినాం. దీనికి ప్రతీకారం దాడులు ఇంకా ఉండాలి అనే ఆలోచనతోటి మళ్ళా స్టార్ట్ అయినాయి. అక్కడి నుంచి పోయి ఆత్మకూరు ఎస్ఐని కొట్టాం.
ఆత్మకూరు.
ఆత్మకూరు.
తర్వాత
ఇంకా తర్వాత మళ్ళీ మన మీద దాడి ఏడు వరకు పసుపుల దగ్గర వచ్చిన దగ్గర కూడా దాడులు జరిగినాయి. వాళ్ళ బైక్ల మీద మనం నడిచి, వాళ్ళ బైక్ల మీద మనం నడిచి.
అంటే దాడులు ప్రతి దాడులు చేయడం వల్ల మీకు వచ్చేది ఏంటి?
అంటే మేము ప్రతి దాడి చేయాలనేది
వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కదా పోలీసులకి.
అయితే దీంట్లో ఏంది సార్ అంటే, వాస్తవానికి దాడి చేయడానికి మేము ఎలాంటి పార్టీ కానీ పార్టీలో పనిచేసే వాళ్ళు కానీ ఎలాంటి ఆలోచన విధానం చేయదు. అయితే పార్టీ విధానాన్ని మనము ముందుకు తీసుకుపోయేటప్పుడు పొలిటికల్ లీడర్ల భద్రత కోసానికి డిపార్ట్మెంట్ తయారు చేసుకున్నారు. అది ఎవరి కోసానికి? ప్రజలకు ఉపయోగపడే వ్యవస్థ అయితే ఇప్పటివరకు కాదు. అది ఎంతసేపు ఉన్న పొలిటికల్ లీడర్కు, దేశాన్ని దోసుక తినే వాళ్ళకు భద్రత కోసానికే తప్ప ఎలాంటి ప్రయోజనాలు లేవు. ఆ సంస్థని అడ్డు పెట్టుకొని పార్టీని దాడులు చేయడము, ప్రజల మీద దాడులు చేయడము, దాన్ని తప్పని పరిస్థితుల్లో వాళ్ళ మీద దాడులు చేయాల్సి వస్తుంది. అంటే వాళ్ళని ఏదో వాళ్ళు గిట్ట ఏ ఇంటి నుంచి పోయారు, అదే పేద ఇంటి నుంచి పోయి ఒక ఆఫీసర్ అయ్యిండు. ఆ ఆఫీసర్కు కనీసము డ్యూటీ చేసేటప్పుడు మానవత్వం ఉన్న ఆఫీసర్ ఏమో దాడులు చేయడు, అతను టార్గెట్ చేయడు. అంటే నువ్వు ప్రమోషన్ల కోసానికి, నువ్వు ఉన్న రివార్డుల కోసానికి ఉరుకులాడి దాడులు చేసి పొలిటికల్ లీడర్ దగ్గర మెప్పు పొందిన ఆఫీసర్ మీదనే టార్గెట్ చేస్తావు.
మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు? 8 సంవత్సరాలు ఉన్నారా?
8 సంవత్సరాలు.
8 సంవత్సరాల నుంచి మరి ఎందుకు బయటకు వచ్చారు? దాడుల్లో చురుకైన వ్యక్తిగా ఉన్న వ్యక్తి.
అయితే నా ఆరోగ్యం సంవత్సరం వరకు ఆరోగ్య సమస్య బాగా ఎంటాడింది. ఎంటాడిన తప్పు క్రమంలో ఇంకా నేను తప్పని పరిస్థితుల్లో పానంతో దొరికింది అనుకో, ఎక్కడన్నా పార్టీకి నా వల్ల డ్యామేజ్ అవుతుంది. ఎందుకు నేను ఆడికి చెప్పిన, నా ఆరోగ్యము ఖరాబ్ అయిన తర్వాత గిట్ట 3 నెలలు పార్టీకి చెప్పిన, నా వల్ల అయితలేదు బయటకు వెళ్తా అని. పార్టీ చెప్పినట్టే వండుకుంటూ వచ్చిన నేను. వండుకుంటూ వచ్చి ఆ తర్వాత వెళ్ళిపోయినా పార్టీకి నేను ఎలాంటి ఎంటిక మందం గిట్ట
పార్టీ మీకు అనుమతి ఇచ్చిందా?
ఇచ్చింది. పోదువు కానీ ఆగు, పోదువు కానీ ఆగు గివులాడింది. ఈయన పరిస్థితుల్లో నేను ఉండలేను, నా వల్ల అయితలేదు అని చెప్పి వెళ్ళినాను సార్.
ఎవరి ద్వారా మీరు లొంగిపోయారు?
లొంగిపోలేదు సార్. ఒక 3 నెలలు నేను పార్టీకి ఏడ నష్టం చేస్తాను, నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారో, నా భార్యకు కొంచెం ఎస్టీ అమ్మాయి, ఆమెకు మెచ్యూరిటీ ఎక్కడైనా డిపార్ట్మెంట్ ఇబ్బంది పెట్టి పార్టీ గురించి చెప్తుందేమో అనే విధానానికి జడ్చర్లో పోయి మేస్త్రి పని చేసుకుని బతికినా సార్ నేను. 3 నెలలు చేసుకున్నాక జ్వరంతో చేసుకొని నా పొట్ట గడుపుతూ తప్పని పరిస్థితుల్లో మా కుటుంబాన్ని తీసుకొచ్చి ఇదే అమ్రాబాద్ పోలీస్ స్టేషన్లో మా అత్తని మా అమ్మని తీసుకొచ్చి మేళ పెట్టి లొంగుబాటు మేళ మీరు రాండి కొడక అని చెప్పేసి పిలుపునిచ్చారు. పిలిపించినప్పటికి అప్పటికి నాకేందంటే కాకగడ్డలై సిమెంట్ పడక అప్పటికి జ్వరం ఉండి నేను ఏమో చనిపోతానేమని నా భార్యకు ఒక టెన్షన్ మొదలైంది. ఇంకా పోదాంపా ఏదైతే ఏదైతుంది మీ వాళ్ళ కడుకు ఆలోచన తీసుకుందాంపా అంటే మా వాళ్ళు అప్పట్లో పరిస్థితి బాగాలేక నేను వచ్చిన నీ కొడుకు అని చెప్పేసి ఒత్తిడి చేసినందుకు హైదరాబాద్లో పోయి కూలి చేసుకుని బతుకుతున్నారు మా వాళ్ళు. అయితే ఇక్కడ బొమ్మనపల్లిలో మా అన్న ఉంటాడు, అతను బాగా లైక్ చేస్తాం. అతను ఏం చేసిండు, సీనియర్ ఎస్ఐకి ఇంటిమేషన్ ఇచ్చుకున్నాడు. మనం పోయి ఇంటికాడికి పోయిన తర్వాత వాళ్ళ నా కోసం ప్రత్యేకంగా ల్యాండ్ ఫోన్ పెట్టుకున్నాడు. మన పెట్టుకొని ఆడికి పోయిన తర్వాత మా పెద్దమ్మ కాడికి పోతే మా అన్నకు ఫోన్ చేసి చెప్పి అప్పుడు సీనియర్ ఎస్ఐ తోటి మా అన్న కలిసి వచ్చి బండ్లు ఆడ పెట్టుకొని వచ్చి ఆ గొర్రెల కాడ వండుకున్నాను. వీళ్ళ మీద నమ్మకం లేక నాకేమైనా ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ వెళ్ళలేను కదా ఇంటి నుంచి అని చెప్పేసి బయట పోయి పండుకున్నాను. బయట కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఏందిరా మరి సరెండర్ అవుతావా ఏం సంగతి అని అడిగాను. లేదన్న ఫస్ట్ అమ్మ నాన్న కాడికి పోవాలి నేను. అమ్మ నాన్న కాడికి పోయిన తర్వాత అప్పుడు ఆలోచన చేస్తా. చలో అమ్మ నాయన ఏడ చేస్తారు, ఆయన హోమ్ మినిస్టర్ ఇంట్లో నాయన పని చేస్తున్నాడు, ఇది గోడను నీళ్ళు పట్టాల. అయితే సరెండర్ అయితే ఏంటంటే మనం ఆడికి పోతే జానారెడ్డితోటి, జానారెడ్డి అప్పుడు అక్కడికి పోతే మనం మన సొంత ఆలోచన పోవాలన్నా వద్దా అనేది కొద్దిగా కుటుంబంతో డిస్కషన్ చేయాలి. ఆరోగ్యం కుదుటపడ్డంగా వెళ్ళాలనా లేకపోతే మనం సరెండర్ కావాలనా అనే ఆలోచన సందిగ్ధంలో ఉన్నా. బయటకైతే వచ్చిన మళ్ళీ నా వల్ల పార్టీకి ఎలాంటి నష్టం జరుగుతుంది అని ఆలోచన చేసుకొని స్థిరంగా కొద్దిగా ఎటు కాకుండా అయిపోయినా, మధ్యలోనే అయిపోయినా. ఈయన పట్టించిన తర్వాత నైట్ 1 గంటలకు పోయి అరే బండి ఉంది మా అమ్మ నాన్న కాడికి పోదాం హైదరాబాదు. అమ్మ ఎడ ఉంది, ఈ నేను వస్తా సరెండర్ అయ్యేటప్పుడు పోతా, ఇంకా ఇలా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతా. ఈ నుంచి మా ఇంటికి పోయింది, ఏ గోనెంపల్లి పోయింది. యాక్చువల్గా ఈ నుంచి ఆడికి పోయిందంటే నాకు 2 గంటల టైం మా ఇంటికి పోనీక. వీళ్ళు చెప్పిన ఒక్క మాట మీ అమ్మ ఇంటికాడ ఉందంటే వెళ్ళిపోతా. వీళ్ళ స్వార్థం కోసానికి నన్ను ఈయన మూసిపెట్టారు. మూసిపెట్టి మా అమ్మకి తెలియకుండా నన్ను ఒకటింటికి నైట్ 1ంటికి పట్టించారు. గిరి అని ఒక్క పిలుపు పిలిస్తే సార్ ఈ పెంటగడలను పెంటపుటి అలా ఫుల్ ఉంది అది వానాకాలం దశదీపాలకు. గిరి అని ఒక పేరు పెట్టి పిలిస్తే బండ్లేమో స్కూల్లో పెట్టిరు. మా అన్న కదా నేను నమ్మి ఉంటే దాదాపు 40 మంది దగ్గర ఉండు.
అప్పుడు ఉరుకొచ్చి ఎస్ఐ పట్టుకొని హీరో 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 అంటాను. అంటే ఆ రాత్రి సరే నీవు బాగున్నావు, మాట్లాడినావు, బాగుంది. అదే నేనే వెపన్ తీసుకొని దాడి చేసిన అనుకో, ఎవరు అక్కడ నువ్వు తోలుకొచ్చిన వాళ్ళు నష్టపోయినా కష్టమే, ఇక్కడ నేను చనిపోయినా మా అమ్మ నాయన ఊరుకోరు కదా. అంటే అప్పట్లో డైరెక్ట్ అడిగాడు నన్ను ఒక కానిస్టేబుల్, ఇప్పుడు కొట్టేసి ఎవరు దిక్కు నీకు అని అడిగాడు. సార్ నేను చచ్చిపోయే ముందర ఒక్కనైనా చంపుతా మిమ్మల్ని, చంపుతా సార్ అని చెప్పిన. అనే వరకు ఎస్ఐ ఉండి తిట్టిండు వాళ్ళని. తిట్టినాక బంద్ చేసినాక ఆ నైట్ తీసుకొచ్చేసి ఆయన ఇంట్లోనే పండబెట్టుకున్నాడు. పండబెట్టుకొని తెల్లారి నిద్ర కాసి పొద్దుగాల తీసుకుపోయి సరెండర్ చేసింది సార్ మామనారు.
ఇక్కడ?
అయితే నాకు అప్పటి వరకు నన్ను ఉంచుతారనే నమ్మకం అయితే లేదు.
ఓకే.
ఎందుకంటే 199 కేసులు వాళ్ళ మీద దాడులు చేసినవి ఉన్నాయి, గట్టి అఫెన్స్లే ఉన్నాయి. అయితే నన్ను ఎట్లా ఉంచరు అనేది నా ఆలోచన విధానం. ఇంకా పొద్దుగాల వీళ్ళందరినీ మాజీలని నన్ను మంగళాన్ని పిలిచి కటింగ్ చేయించి ఓ జత బట్టలు తెప్పించి వాళ్ళ భార్య మా భార్యకి ఇచ్చి తానం చేపించి బయటికి కంపౌండ్లోకి తీసిన తర్వాత వీళ్ళందరూ కంపౌండ్లో కానీ వస్తే బతికినారు అనుకున్నాను. అప్పటి వరకు నేను లేను, కొట్టేస్తారు ఎప్పుడోసారి అయితే కొట్టేస్తారని డిసైడ్ అయినా.
సరెండర్ అయిపోయారు. అరెస్ట్ చేశారా లేదా పంపించారా?
ఇంకా సరెండర్ చూపించారు సార్. ఇంకా అంటే ఈయన మా అన్న పెద్ద మనిషి, టీడీపీ తాలూకా ఇన్ఛార్జ్ అనమాట.
అప్పుడు ఎవరు ఎస్పీ ఎవరు అప్పుడు?
అప్పుడు చార్చిన మేడం. అయితే వాళ్ళు ఆఫీసర్తో
సరెండర్ అయిన తర్వాత మీకు ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అందాయా?
అంటే సరెండర్ అయిన తర్వాత మనకు డిపార్ట్మెంటు వాళ్ళకు డంపులు చూపించలేదని, పబ్లిక్ని చూపించలే, మీకు సహకరించిన వాళ్ళు చూపించలేదని చెప్పేసి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నది. కానీ మజీ సిఐ గారు సరే ఆయన ఒక మానవత్వంతో ఆయన నీ బతుకు తెరువు పెట్టరా, నువ్వు సరే మాకంటే సహకరించకపోతే నీ బతికెట్లా, ఏం చేస్తావు అని ఆలోచన చేస్తే ఈ ఎస్ఐని అడిగితే ఇది కార్పొరేషన్ కోసానికి బండి తెచ్చుకుందామని, నా బతుకు తెరువు కోసానికి సరెండర్ అయినప్పుడు కార్పొరేషన్ నుంచి సపోర్ట్ చేస్తే బండి తెచ్చుకుందామని సుమో కోసం లెటర్ తెచ్చుకున్నాను సార్. ఆ లెటర్ చింపేసాడు. సార్ నేను ఇది తెచ్చుకున్నా, మీరు సహకరించండి, మాట్లాడండి ఆఫీసర్ తోటి అని చెప్పేసి ఐటీడీపీఓ కాడికి పోయి ఎస్ఐ శ్రీనివాసులు.
ఎవరు చెప్పారు? మీ పేరు?
ఇంకా రషి బొషి అంటే ఆయన కాళ్ళ కింద మనం ఎంతసేపు ఒక వర్కర్ లెక్క పనిచేయాలనే ధోరణిలో పోయిండు. అందరూ మాజీల లెక్క చేస్తాడు ఈయన, ఇంటడేమనే ఆలోచన చేసిండు. నువ్వు నాకు ఏది పెట్టకున్నా సరే నా బతుకు నేను బతుకు, నా స్వేచ్ఛకు వదిలిపెట్టాల అని చెప్పేసి అప్పుడు సిఐ దగ్గర పోయి కూర్చొని నీకు బాధ ఏంటంటే, సార్ నా పరిస్థితి ఇది కాదు, నేను పోయి ఓన్గా పని చేసుకుంటా, నన్ను ఇచ్చలవిడే విడిచిపెట్టాలి, నేను పార్టీకి నష్టం చేయను, మీకు నష్టం చేయను, నాకు నా సమాజంలో పబ్లిక్ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు వాళ్ళకి న్యాయం చేస్తూ నేను కూడా నా బతుకు దేలాడుకోవాలా, మరి ఏం సార్ ఎన్ని రోజులు ఉండాలి మీ స్టేషన్లో అని ఒక వారం 10 రోజులు గెస్ట్ హౌస్ ఇచ్చారు నాకు సపరేట్గా. అప్పుడు ఈ రజిత రమాకాంత్ వీళ్ళందరూ సరెండర్ అయ్యి మళ్ళీ ఆ గెస్ట్ హౌస్కి చేరారు. వాయబ్బా ఇది కాదు, మనం బయటికి వెళ్ళాలి, దగ్గర దగ్గర ఉండే సమస్యలు తెచ్చుకోడు, ఇక్కడ దూరంగా వెళ్ళాలి సార్, నాకు ఇది కాదు, మరి ఆర్థిక పరిస్థితి నాకు అక్కడ రూపాయి లేదు, మరి ఏం చేయాలి సార్ అంటే అప్పుడు సిఐ ఎస్ఐకి చెప్పి అవతల ఒక రూమ్ 500కు రూమ్ కిరాయి ఇప్పించారు ఒక నెలకు. ఇప్పించినాక మళ్ళీ మన పరిస్థితి బాగాలేకపోతే కుటుంబంతో 5-10 తెచ్చుకొని అక్కడ ఉండి తప్పని పరిస్థితుల్లో ఆ సిఐ మళ్ళీ బదులు 1 లక్ష రూపాయలు ఇచ్చి బండి మళ్ళీ ట్రాక్టర్ కోసానికి ఆయన ఒక కానిస్టేబుల్ ఇచ్చి ఇంకా రూపాయలు లేదని చెప్పేసి తిప్పి ఐటీడీఏ పిఓ కాడికి పోతే ఓ లెటర్ ఇచ్చింది, శాంక్షన్ లెటర్. అది మళ్ళీ ఏం చేయాలి, సేమ్ మళ్ళీ ప్రైవేట్గా మనం వీళ్ళు సరెండర్ అయిన తర్వాత మనకి ఏదో ప్రోత్సహిస్తారు, గవర్నమెంట్ ఏదో వస్తుంది అనే భావన పబ్లిక్లో కల్పిస్తారు తప్ప ప్రైవేట్ ఫైనాన్స్ సపరేట్గా మనం తెచ్చుకున్నా అది ఆరామ్స్ సార్. ఇది మళ్ళీ ఈ ఆఫీసర్లతోటి సహకరించమని చెప్పాలి, ఆ బ్యాంకుని గీములాడాలి, మళ్ళీ ఫైనాన్స్ని గీములాడాలి, ఈ రకరకాలుగా పట్టా మన మీద ఉంటేనే వాళ్ళు లోన్ ఇస్తారు. అట్లా లాస్ట్కు తిరిగి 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 మా అత్తగారి భూమి మా మామ పేరు మీద ఉంటే దాన్ని ఏం చేసిండు మా బామ్మడిది, పెద్ద బామ్మడిది, తప్పదు ఈయన పట్ట చేసుకుంటే ఈయనకే పోతుందేమో అనే అపోహలు వాళ్ళకి నేర్పారు. అయితే అతను ఏం చేసిండు, ఒక బుక్కు తయారు చేసి బ్యాంకులు ఇచ్చిండు. బ్యాంకులు ఇచ్చి తిరగంగా తిరిగి ఆయన మసి సరే తిట్టిండు, ఏ మీ బామ్మడిది మీ చెల్లెనే కదా, 10 మందిలో బతుకుతున్నాడు, ఎట్లా మీరు పొలిటికల్గా ఆయన టార్గెట్ చేయడం ఇప్పుడు కాదు, దూరంగా ఉన్నప్పుడు పార్టీలో ఉన్నప్పుడు టార్గెట్ ఏమో కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు మీరు అందరూ సహకరిస్తేనే వాళ్ళు బతుకుతేనే మీకు.
ట్రాక్టర్ లోన్ వచ్చింది అప్పుడు?
అప్పుడు గవర్నమెంట్ లోన్ ఇచ్చింది, ఏది ఎస్బీఐ బ్యాంక్లో లోన్ ఇచ్చింది. అవి ఇచ్చిన తర్వాత కడుతూ కడుతూ పోయినా ఎంత పోయినా కానీ మనకు వచ్చిన 200-300 వస్తే మనము మితికిందిగా పోతుంది అది. లాస్ట్లో కట్టంగా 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 270కి బండి మనకు తెలియకుండా గుంజుకుపోయారు బ్యాంకు వాళ్ళు.
ఎవరు?
ఇంకా దేవుడా అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ ఫైనాన్స్లో పోయి ఇప్పుడు ప్రస్తుతానికి ట్రాక్టర్ ఉంది సార్, ట్రాక్టర్ నడుపుకుంటున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి? ట్రాక్టర్ నడుపుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో నయీం అనే వ్యక్తి ఎప్పుడు మీకు ఎదురయ్యాడు? అంటే ఒక్కసారి మీకు మిస్ అయ్యాడు అక్కడ ఏపీటీలో.
అయితే 3 సార్లు మిస్ అయినాను సార్. అయితే ఈడ మన పరాబాద్ కోట అని చెప్పేసి ఈ శేషన్ అని ముననూరు అంటాడు, అతను బొంత పార్వతమ్మ అని బొంత లింగమయ్య అని చనిపోయాడు పార్టీలో. పార్వతమ్మల చెల్లెని శేషయ్య చేసుకున్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే అప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదనే విధానం కాదు అది, టూరిజంలో నయం ఇతను పెట్టించిండు అక్కడ, అంటే పార్టీ శేషన్.
ఎవరిని శేషన్న?
అయితే దాని విషయం ఎలా ఏమైంది సార్ అంటే పార్టీకి చెందిన వ్యక్తి కదా ఆడపిల్ల అంటే ఎలాంటి ఎక్స్పోజింగ్ చేయొద్దు, మనము ఇబ్బంది పెట్టొద్దు అనే ఆలోచన విధానంలో అతన్ని ఏమనలేదు, మేము హెచ్చరించేది కానీ ఏమనలేదు. అయితే ఆడ ఏ పిట్టి ఉంటే నయం స్మార్ట్గా తయారయ్యాడు. అంతవరకు జుంపాలు ఉండేది సార్. ఆ వచ్చిన టైంలో నీట్గా కట్ చేసుకున్నాడు, హాయిగా ఉన్నాడు, ఒక టూరిస్ట్ లెక్క ఉన్నాడు అన్నమాట. అయితే పోతుంటే తిరుగుతుంటే అయితే యాక్చువల్గా నేనేంది ఈ వ్యక్తి ఓడబ్బా కొత్తగా వచ్చిండు, ఎప్పుడైనా గడ్డం కానీ ఏదైనా మాస్క్ కానీ ఉండేది. ఆ రోజు మాస్క్ లేదు, గడ్డ నెత్తి లేదు, ఏదో ఒక పొలిటికల్ లీడర్ లేక తిరుగుతున్నాడు. ఏందబ్బా అని చెప్పేసి కిరణ్ అనే పిల్లగాడు అతను అబ్జర్వేషన్ చేసిండు. అయితే టార్గెట్ ఏంటంటే మేమిద్దరం బయటికి వెళ్తాం, అలా ఆయనను కొట్టేయాలి, కొట్టేయద్దు, పానంతుకు దొరకాలి మేము, అలా ఆలోచన విధానం. అయితే ఆ పిల్లాడు అంతకంటే ముందే చెప్పిండు, ఆడికి వస్తుండే ఖచ్చితంగా జాగ్రత్త అని చెప్పేసి చెప్పిండు. నేనేం చేసిన ఇక తిరుగుతా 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 దగ్గరకు వచ్చేసాను సార్. ఇట్లా ఇట్లా నేను పోతుంటే సింపుల్గా లుంగి కట్టుకొని పోతున్నా, పోతుంటే వచ్చేసి దగ్గరకు వచ్చి రిటర్న్ అనుకుని పోయాడు. మళ్ళా చేలో వెళ్ళిపోయినా, వెపన్ లేదు నా దగ్గర. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నయం పలానా వ్యక్తి అని చెప్పేసి అతను తీసుకొచ్చి ఇంటర్గేషన్ చేసినాక నేను చేస్తలేను, ఆయన ఎవరో తెలియదు అని చెప్పేసి చేసిన మాట్లాడాను. అక్కడ నుంచి ఎలగొట్టిన తర్వాత వచ్చేసి మళ్ళీ 3 రోజుల్లో సేమ్ అదే పని చేసాను. తప్పని పరిస్థితిలో కొట్టినాం మేము. కొట్టిన తర్వాత మందలు ఇచ్చిన తర్వాత మళ్ళీ టోటల్గా నయం దగ్గరికి వెళ్ళిపోయాను ఇక చేశాను.
శేషన్న.
అట్లా జరిగింది సార్ అది.
ఓకే. ఇప్పుడు చివరిగా ప్రశ్న చెప్పండి. నల్లమలలో ఒకప్పుడు వెళ్ళారు, పనిచేశారు, వచ్చారు, ట్రాక్టర్తో జీవితం నడుపుతున్నారు కదా.
సార్
మీ పరిస్థితి ఎలాగుంది? కుటుంబ ఆర్థిక పరిస్థితి? సాధారణంగా మాజీ మావోయిస్టులు అంటే సెటిల్మెంట్ చేసుకుంటూ బతుకుతారని ఒక అపోహ ఉంది బయట. మీరు ఆ సెటిల్మెంట్ చేస్తున్నారా, లేదు ప్రశాంత జీవితం కొనసాగిస్తున్నారా?
సార్ ఇప్పటివరకైనా నా పద్ధతి ఏంటంటే పార్టీ నేర్పింది ఒక్క ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని గౌరవిస్తూ వాళ్ళకున్న సమస్యను కానీ మనకున్న సమస్యను కానీ ఆర్థిక లావాదేవీలు కాకుండా ఒక ప్రేమతో ఎలా చేయించుకోవాలనేది నేను పార్టీ దగ్గర నేర్చుకున్న విధానం సార్. నాకు ఇప్పటివరకు నేను ఆర్థిక పరిస్థితి లావాదేవీల కోసానికి నేను ఇయ్యాలని కాదు, ఇంకా ఎప్పటికీ నేను చచ్చేంత వరకు నేను ఆశించనది. నాకు కావాల్సింది ఏంటంటే వ్యక్తులు కావాలి, అలా ప్రేమ కావాలి నాకు తప్ప నేను ఎలాంటి సెటిల్మెంట్ కానీ వాళ్ళ దగ్గర లావాదేవీలు ఏమైనా వస్తాయా అనేది ఎప్పటికంటే నేను భావించలేదు సార్. ఇప్పటి వరకు నాకు ఆ పార్టీ ఏదైతే నేర్పిందో దాని మీదే నేను కట్టుబడి ఉన్నా. ఇప్పటికైనా నేను ఎలాంటి రాజకీయ నాయకుడు పిలిచినా ప్రజల ఆ గేరీలో కానీ ఆ చుట్టుపక్కల ఏ సమస్య ఉందో ఆ సమస్య మీద డైరెక్ట్ పోరాడతా, నేను డైరెక్టే మాట్లాడతా. వాళ్ళు కోపం పెట్టుకుంటారు నా మీద, కానీ నేను ఎన్నటికిట దానికి లొంగను. నేను ఎంతసేపునో ఇప్పటికే నేను చనిపోయేంత వరకు నేను ఎప్పటికిట నేనున్న ఏరియాలో నా కాడికి అన్న వచ్చిన వారికి ఎలాంటి సమస్య ఉన్నా ఎదురు పడతా సార్.
పార్టీకి దూరమైన ప్రజల సమస్యల పోరాటాలు మాత్రం ముందే ఉండానంటున్నాడు సాగర్ అలియాస్ బాలన్న. పార్టీ నేర్పిన క్రమశిక్షణ, పార్టీ నేర్పిన సిద్ధాంతం దానికి ఇప్పుడు నర నరాన ఉంది. నేను దూరంగా ఉండొచ్చు కానీ ప్రజల సమస్యలకు ఎక్కడొచ్చినా ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటానంటూ చెప్తున్నారు.
సాధారణంగా మాజీ మావోయిస్టులు అనగానే సెటిల్మెంట్ చేసుకుంటూ బాగా సెటిల్ అవుతారని ఒక అపోహ నుండి ఇప్పుడు మనం చూస్తున్న మాజీ మావోయిస్టులు అందరూ కూడా సాధారణ జీవితం గడుపుతున్నారు. వీళ్ళు ప్రజల కోసం పనిచేశారు, కానీ ఇప్పుడు వాళ్ళ జీవన విధానం చూస్తుంటే చాలా చెప్పకూడని పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మాజీ మావోయిస్టులు అనగానే ఒక అపోహ నుంచి బయటికి రండి అంటూ ఈ ఇంటర్వ్యూ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే, thank you, thank you, నమస్తే అన్న, thank you.
Thank you.